INQUILAB TV prime time news కి స్వాగతం.
విపత్తుల నిర్వహణలో భాగంగా బుధవారం విజయనగరం జిల్లా భోగాపురం మండలం చేపల కంచేరు MPUP పాఠశాల వద్ద భూకంపంపై మాక్ డ్రిల్ నిర్వహించారు. భూకంపం సంభవించినప్పుడు భవనాల్లో చిక్కుకున్న వారిని రక్షించడానికి ఏ విధంగా కార్యక్రమాలు చేపడతారనే అంశాలను ప్రదర్శించారు. ఎస్డీఆర్ఎఫ్ ఆధ్వర్యంలో ఆర్ఐ చంద్రశేఖర్ నేతృత్వంలో పలు అవగాహన కార్యక్రమాలను, క్షతగాత్రులకు ప్రథమ చికిత్స అందించి అత్యవసర వాహనాల్లో ఆసుపత్రికి తరలించడం వంటి కార్యక్రమాలను ప్రయోగాత్మకంగా చేసి చూపించారు. ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు ప్రాణ నష్టం, ధన నష్టం జరగకుండా ఎలా చర్యలు చేపడతామనే అంశాలపై పదిహేడు శాఖలకు చెందిన అధికారులు వారి శాఖాపరమైన ప్రణాళికలు వివరించారు. అనంతరం బీచ్ వద్ద సముద్రంలో కొట్టుకుపోతున్న వారిని రక్షించడం, తుఫాన్లు, వరదలు సంభవించినప్పుడు ప్రజలు ఎలా అప్రమత్తంగా ఉండాలనే అంశాలను తెలిపారు. అగ్నిమాపక శాఖ ద్వారా గ్యాస్ సిలిండర్ లీక్ అయినప్పుడు, వంటగదిలో అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు ఎలా అదుపు చేయాలో వివరించారు. మేడపై చిక్కుకున్న వారిని రోప్ సహాయంతో ఎలా రక్షించాలో చేసి చూపించారు. ఈ మాక్ డ్రిల్లో ఎస్డీఆర్ఎఫ్ బృందం, అగ్నిమాపక శాఖలు విపత్తుల సమయంలో వారు వినియోగించే పరికరాలను ప్రేక్షకులకు ప్రదర్శించారు.
అలర్ట్ చేస్తాము. అలర్ట్ చేసిన తర్వాత వీళ్ళు ఇక్కడ దండోరా వేసి రైతులు ఏమేమి చేయాలనేది ఎప్పటికప్పుడే వాళ్ళ వాళ్ళ ద్వారా మేము ఆర్ఎస్కే అసిస్టెంట్స్ ద్వారా రైతులకు చెప్పడం జరుగుతుంది. అయితే ఇందులో ఫస్ట్గా ఏం జరుగుతుందంటే జనరల్గా కోతల సమయంలో మేము ఎప్పుడైనా కానీ కోతల సమయంలో వచ్చేటప్పుడు కొద్దిగా జాగ్రత్త తీసుకోవాల్సి వస్తుంది. తగ్గించాలనే ఉద్దేశం మీద ఇవన్నీ చెప్పడం జరుగుతుందండి. అలాగే ఒక్కొక్కసారి ఏమవుద్దంటే పంట వేసిన తర్వాత పంట ములి పంట అంటే నీరు ఎక్కువ చేరిపోయి.
ఇన్సూరెన్స్ కవరేజ్ ఏదైనా ఉంటే అది కూడా చూడడం లాంటి పనులు మా శాఖ తరపున జరుగుతాయి. తర్వాత ఇందాక మాకు కూడా వన్ నైన్ సిక్స్ వెహికల్ లాంటి అంబులెన్స్ కూడా ఆ టైంలో కానీ వీలుంటే సత్వర వాటి తాలూకా ఆరోగ్య సంరక్షణ నివారణార్థం ట్రీట్మెంట్ చేయడం. ముందుగా ట్యాపిడ్ టీమ్స్ ఏర్పాటు చేసుకుంటాము. ఆ టీంలో ఒక డాక్టర్ గారు, ఇద్దరు కాంపౌండర్లు, ఒక అటెండర్ ఉంటారు. ఈ టీమ్స్ ఆ గ్రామాలకు వెళ్ళి ఆ పశు సంరక్షణ, పశు తాలూకా వ్యాధి నిరోధక చర్యలు ఇలాంటివి మా శాఖ తరఫున చేపట్టడం జరుగుతుంది.
ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ వెళ్ళింది. అక్కడ కూడా కొంచెం ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వాళ్ళు మీరు వెయిట్ చేయండి, కొంచెం వెయిట్ చేయండి. అయ్యే సమయంలో సంతు.
రెడీ, ఎస్డిఆర్ఎఫ్ టీమ్ రెడీ, వచ్చేయండి.
నుంచి మనకి సంఘటనా స్థలానికి రావడం జరిగింది. వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి కొలాప్స్డ్ స్ట్రక్చర్ సంబంధించి ఉన్నటువంటి ఎక్విప్మెంట్ అంతటిని తీసుకొని రావడం జరిగింది. మన ఎస్డిఆర్ఎఫ్ టీమ్ రెండు వేల పదమూడు రెండు వేల పదహారు జనవరి పదమూడు ఏపీఎస్ఈలో ఎస్డిఆర్ఎఫ్ విక్టిమ్ తాలూకా బంధువులు అక్కడ అక్కడ గోల్ చేస్తూ ఉన్నారు. ఆ బంధువులు ఏంటంటే మా లోపల team commander, incident commander incident commander report ఇవ్వము. సేఫ్టీ ఆఫీసర్ ఒకరు ఉంటారు. సేఫ్టీ సీన్ సెక్యూరిటీ టీమ్, మొట్టమొదటిగా సీన్ సెక్యూరిటీ టీం ఒకరికి వెళ్ళడం జరుగుతుంది. సీన్ ఇప్పటికి కూడా ఇన్సిడెంట్లో ఉన్నటువంటి ప్లేస్ అంతటి కూడా సెక్యూర్ చేసుకోవడం అంటాం. అంటే మన ఆధీనంలోకి తీసుకోవడం జరుగుతుంది. అది ఎస్డిఆర్ఎఫ్ కూడాను ఎస్డిఆర్ఎఫ్ సిబ్బంది ఆధీనంలోకి వచ్చిన తర్వాత యూటిలిటీ కట్టర్స్ అంటాం. మనకి అక్కడ ఉన్నటువంటి విషయాన్ని ఈ ఎవరైతే యూటిలిటీ కట్టర్స్ ఉన్నారో వాళ్ళు వెళ్ళి బిల్డింగ్ చుట్టూ తిరిగి అక్కడ ఎటువంటి హజార్డ్స్ ఎటువైనా ఉన్నట్లయితే వాటిని డిస్మాంటిల్ చేయడం జరుగుతుంది. హజార్డ్స్ ఉన్నట్లయితే దాన్ని వెంటనే తొలగిస్తారు. అయితే యాక్చువల్గా మనకి పవర్ కటింగ్ అనేది సప్లై అనేది అనేది మనం కనుక్కోవడం జరుగుతుంది. సెర్చ్ టీము ఆ వర్క్ని ఇప్పుడు చేయడం జరుగుతుంది. ఈలోగా విక్టిమ్ ఎవరైతే ఉన్నారో ఆ విక్టిమ్ని వన్ నాట్ ఎయిట్ ద్వారా విజయనగరం ఏరియా హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరుగుతుంది మన మాక్ డ్రిల్లో భాగంగా. యా
గట్టిగా అరవండి, లేదా గట్టి వస్తువుతో ఇంకో గట్టి వస్తువుతో ఐదు సార్లు గట్టిగా కొట్టండి.
నో.
వినండి, వినండి, వినండి. లోపల ఎవరైనా ఉన్నట్లయితే గట్టిగా అరవండి, లేదా ఏదైనా వస్తువుపై వేరే గట్టి వస్తువుతో ఐదు సార్లు గట్టిగా కొట్టండి.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.